ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే ఇప్పుడు మా పిల్లల్ని తీసుకురానికి వెళ్తున్నాను. వర్షం అయితే అస్సలు కాకుండా అయితే ముసురు అయితే పడుతూనే ఉంది. ఇంకా అందుకోసం నేను అంబ్రెల్లా తీసుకున్నాను. మీ పిల్లల్ని మీరు ఎలా తీసుకొస్తారో కామెంట్ చేయండి. ఇంకా టైం వచ్చి ఫోర్ ఫైవ్ అవుతుంది. మా పిల్లలకు ఫోర్ థర్టీకి వదిలేస్తారు. కానీ ఇప్పుడు వర్షం అని నిన్న నుంచి ఫోర్ ఫిఫ్టీన్కే వదిలేస్తున్నారు. అందుకోసం నేను ఇప్పుడు రెడీగా వెళ్ళట వెళ్దాము అని టైం అయినాక. కానీ నా సరిగ్గా మిక్కి ఉంది కదా మా ఇంట్లో, చూస్తారు ఫ్రంట్ కెమెరా పెట్టి. మిక్కి కూడా రెడీగా ఉంది. దానికి తినడానికి తోసేసాను, అది తింటుంది. సరేనా ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మిక్కి అయితే తోసి తీసుకుపోయి తింటుంది. ఏమే నేను వస్తా నీ వెనక అని సిద్ధంగా నిలబడ్డది నా వెనక రావడానికి. కానీ వర్షం చూడండి ఫ్రెండ్స్, అస్సలు కాగడమే లేదు. ఇంకా ఈ ముసురు ముసురు వల్ల మా చెట్టుకి గులాబీ అయింది ఫ్రెండ్స్. సూపర్ కలరు, చాలా బాగుంది. ఎన్ని మొగ్గలు అయ్యాయో తెలుసా. మళ్ళీ నేను పోతున్నాం అనుకో, ఇంకో మళ్ళీ బయటకు వచ్చి మికీ దా. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి అయితే ఇలాగుంది. ఎట్లా వెళ్తాము, కానీ వెళ్ళక తప్పదుగా, పిల్లలను తీసుకొని రావాలి స్కూల్ నుంచి. కాబట్టి మనము ఏం తీసుకొని వెళ్ళాలి, అంబ్రెల్లా తీసుకొని వెళ్ళాలి, అవును కదా. కలేస్ ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch my channel Ammakuthuru. Friends, ఇంకొకటి ఏంటంటే వర్షం పడుతుందిగా, నేను ఎలాగ మా ఇంట్లో నేను ఎలాగ బట్టలు ఆరేసాను చూపిస్తాను, చూసేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇది కూలర్, కూలర్ మీద కూడా బట్టలు ఆరేసినాను. ఆఖరికి టెడ్డీ బియర్, టెడ్డీ బియర్ మీద కూడా బట్టలు ఆరేసినాను. చూడండి, సెల్ఫ్లలో కూడా, మిషన్ మీద, టవల్, సైకిల్ మీద. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు చిన్నగా ఉంది, టూ రూమ్సే కాబట్టి ఇంకో ఇట్లా మంచం మీద, టేబుల్ మీద, సాప మీద, వాషింగ్ మిషన్ మీద, డోర్ మీద ఈ విధంగా ఆరేసుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. ఎందుకంటే చిన్న ఇల్లు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా మనం ఇలాగనే ఆరేసుకోవాలి ఫ్యాన్ వేసుకొని. ఇంకా నేను ఫ్యాన్ వేసుకొని మరి బట్టలను అయితే ఆరబెడుతున్నాను. ఇక్కడ రెయిన్ కోట్ కూడా ఆరుతుంది. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ వర్షాకాలం వస్తే. మరి మీరు ఎలాగా ఆరేస్తారో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ పరిస్థితి అయితే వర్షం వస్తే ఈ విధంగా ఉంటుంది మా ఇంట్లో అయితే. అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి అడ్జస్ట్ చేసుకున్నాము. ఇంకా మిక్కీ గారు కూడా బయటికి వెళ్ళి మరీ వచ్చినాడు. వా నా గురించే వెయిటింగ్ ఉండు, నేను ఎక్కడ వెళ్ళిపోతున్నా అని. కానీ దాని ఇంట్లో వేసే తాళం వేసి వెళ్ళిపోతాను. మనం తీసుకెళ్ళలేము కదా బయటికి వర్షానికి, అందుకు ఇంట్లోనే వేసేసి తాళం వేసి వెళ్ళిపోతాను. కంటిన్యూ చూడండి నా వీడియో అయితే. ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళడానికి మూవ్ అవుతున్నాను. లాస్ట్ వరకు చూడండి వీడియో, ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్లో వేసేసి తాళం వేసి వెళ్ళిపోతున్నాను. తాళం వేసి వెళ్తున్నాను. ఎట్టుకేలుగా పిల్లల్ని స్కూల్ నుంచి అయితే పంపించేసారు.
బ్యాగ్ అందుకే బ్యాగ్ కుశల్ మన కిడ్.
అమ్మ ఫ్రెండ్స్ చూసారా, వర్షంలో మేమైతే వచ్చేసి ఇది వర్షం పరిస్థితి మీకేం చూపిస్తే ఇప్పుడు. ఇంకా వర్షంలో వచ్చినాం. అమ్మా ఇంకా మిక్కిని ఇంట్లో వేసేసి లాక్ వేసేసి వెళ్ళిపోతాం. ఇది మా వీడియో.